మాతరో తల్లి, నీ ఒడిలోన నీ యొక్క ఒడిలో, నిండుగా నిండుగా, పెంచితివి పెంచినావు, కోటి కోటి సంఖ్య గల, తెలుంగు కుర్రలన్ telugu పిల్లలను, ప్రాయము యవ్వనము, వచ్చినంతనే వచ్చి రాగానే, కృపాణముల్ ఇచ్చితి కత్తులను అందించినావు, యుద్ధమాడి యుద్ధం చేసి, వాజ్రేయ వజ్రాయుధం లాంటి, భుజబలము భుజబలాన్ని, జగమ్ము ప్రపంచము, దర్శింప కల్లారా చూసేటట్టుగా, నవాబుతో నిజాం నవాబుతో, సవాల్ చేయుమట అంటివి సవాల్ చేయమంటివి. ఈ telugu రేగడిలో ఈ యొక్క telugu రేగడి నేలలో, జిగి బలం, మెండు ఎంతో ఎక్కువ. భావం: అమ్మా, కోటి మంది telugu పిల్లలను నీ ఒడిలో పెంచావు. వారికి వయసు రాగానే చేతులకు కత్తులనిచ్చి వజ్రాయుధమంతటి కఠినమైన భుజపరాక్రమాలను చూపేటట్టు రాజుతో తలపడమన్నావు. అమ్మా, ఈ telugu నేలలో ఎంత బలం ఉన్నదో కదా!